రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్ల వద్ద దేవరా కోలాహలం కొనసాగుతూ ఉంది. ఇక దేవరా మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులందరూ కూడా ఇండియా వైడ్గా ఉన్న ఫ్యాన్స్ అంతా కూడా పండగ చేసుకుంటూ ఉన్నారు. ఇక ట్రిపుల్ ఆర్ వంటి భారీ బ్లాక్ బాస్టర్ తర్వాత దేవరాతో తారక్ ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే ప్రతి ఒక్కరికి కూడా. దాదాపుగా ఎన్టీఆర్ నుంచి ఆరేళ్ల తర్వాత సోలో హీరోగా వస్తున్న ఈ యొక్క సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు అభిమానులు. అయితే థియేటర్లకు రావడంతో అభిమానులు ఆనందానికి అవధులు లేవిక. థియేటర్లో ఎన్టీఆర్ ఎంట్రీ అప్పుడిక థియేటర్ అంతా కూడా సందడిగా మారిపోయింది. ఇక అభిమానులు చేసే ఆ యొక్క సందడితోటి థియేటర్ అంతా కూడా ఇక మారుమోగిపోయింది ఎన్టీఆర్ నామస్మరణ. అయితే దీంతో థియేటర్ల వద్ద పండగ వాతావరణం నెలకొంది. ఈ క్రమంలోనే అభిమానులతో పాటు ప్రముఖులు కూడా మూవీని చాలామంది వీక్షించడం జరిగింది. అయితే తాజాగా దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి గారు తన సతీమణి రమ గారితోటి అదేవిధంగా తన ఫ్యామిలీతో కలిసి ఈ సినిమాను చూడడం జరిగిందట. బాలనగర్లోని మైత్రి విమల్ థియేటర్కు భార్య రమ, కుమారుడు కార్తికేయ, కోడలు, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి అక్కడికి రావడమే కాకుండా అభిమానులందరితో కలిసి ఆ యొక్క సినిమా వీక్షించి ఆ యొక్క అనుభూతిని అందరితోటి పంచుకోవడం జరిగింది. అనంతరం సినిమా హాల్లోనే మిగతా ప్రేక్షకులకు విష్ చేయడం జరిగింది. వారితో కలిసి మూవీని వీక్షించడం జరిగింది. ప్రస్తుతం రాజమౌళి దేవర వీక్షించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక రామా రాజమౌళి గారు వారు మూవీ చూస్తూ అదేవిధంగా ఆ మూవీలోని ఆ యొక్క విఎఫ్ఎక్స్ కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీ కానీ, ఎన్టీఆర్ నటన కానీ అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపించిన తీరు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవడమే కాకుండా ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక వీరితో పాటు చాలామంది సినీ సెలబ్రిటీలు కూడా దేవరా చిత్రాన్ని వీక్షించారు.